మంచి సైట్ అండి ఇది. ఇందులో మొక్కలు కూడా ఉన్నాయి, మనం చూస్తున్నాము. గేటు కూడా మనకు చుట్టూ ఫినిషింగ్ తోటి అందుబాటులో ఉంది. మనకు ఇందులో మామిడి మొక్కలు, ఆ కొబ్బరి చెట్లు చుట్టూ కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి వీడియోలో. ప్యూర్ రెడ్ సాయిల్ అండి ఇది. మంచి వాతావరణం, వాటర్ సోర్స్తో ఉన్న ఏరియా. బోరు కూడా మనకు అందుబాటులో ఉంది కాబట్టి మనకు ఫామ్ హౌస్, గెస్ట్ హౌస్ పర్పస్లో రాజీవ్ రహదారికి దగ్గర కావాలనుకునే వారికి మాత్రం మంచి అవకాశం అని చెప్పుకోవచ్చు. మనకి ఈ వీడియోలో చెట్లు కూడా కనిపిస్తూ ఉన్నాయి, బోరు కూడా కనిపిస్తూ ఉంది, స్టార్టర్ విత్ రన్నింగ్. మనకు ముందు ఒక పెద్ద టేక్ షెడ్ కూడా ఉందండి. ఇది వాస్తుతో కూడినటువంటి సైటు. ఈశాన్యానికి గేటు ప్లస్ వాటర్ బోర్తో సహా మనకు అందుబాటులో రావడం జరిగింది. మనకి ఈ వీడియోలో బోర్ కూడా కనిపిస్తూ ఉంది, స్టార్టర్ కూడా మంచి రెడ్ సాయిల్ అండి ఇది. చిన్న చిన్న బడ్జెట్లో చిన్న చిన్న గోల్ ఉన్న వారికి ఇది ఫామ్ హౌస్ పర్పస్ మంచి అవకాశం అండి సైటు.